Hi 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 hello welcome to our channel Smart Life Sri. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఏంటండి హెడ్ బాత్ చేశారనుకుంటున్నారా? అవునండి, కళ్ళు కూడా చూసారా ఎలా ఎర్రగా అయిపోయాయో. నేను హెడ్ బాత్ అనేది షాంపూతో అయితే పూర్తిగా మానేసి నా వీడియోస్లో చాలాసార్లు చెప్పాను, దేంతో చేస్తున్నాను అనేది ఒకసారి అయితే మీకు ఇప్పుడు చూపించేస్తానండి. ఇదిగోండి, చేసి వచ్చేసాను కాబట్టి ఇట్లా కనిపిస్తున్నాయి. ముందు రోజు అయితే ఇలా నానబెట్టుకుంటాను, మనకి దొరుకుతాయి కదండి. చిన్నప్పటి నుంచి ఎంతో ఇష్టంగా పూసుకుంటున్న కుంకుడుకాయలు, అదేవిధంగా ఇదిగోండి ఇక్కడ మీకు షీకాకాయ కూడా కనిపిస్తుంది కదా, ఆ షీకాకాయని అదేవిధంగా కొద్దిగా మందారాకులు, మా ఇంట్లో కొద్దిగా మందారాకులు ఎక్కువేనండి. ఈ విధంగా వీటిని నానబెట్టేసుకుని వాటిని శుభ్రంగా పులుసు అంతా కూడా పిసికేసి ఈ విధంగా అయితే ప్రతిసారి కూడా నేను ఇలా హెడ్ బాత్ చేస్తాను. ఇందుకు ఈరోజు హెడ్ బాత్ ఎందుకు చేశాను అనేది ఒకసారి చూపిస్తాను. ఏంటి విశేషము అంటే ఈరోజు నా పుట్టినరోజు అండి. నా పుట్టినరోజు నాడు ఈ విధంగా తలస్నానం చేసి ఈ వ్లాగ్ అంతా కూడా నా బర్త్డే స్పెషల్నే మీకు నేను అంటే మీ అందరితో కూడా షేర్ చేసుకోవడమే కదండి నా ఆనందం. అందుకని కొద్దిగా ఈ వ్లాగ్లో అయితే బర్త్డేకి సంబంధించిన విశేషాలన్నీ మీతో షేర్ చేసుకుంటూ ఒకసారి మీకు ఇక్కడ చూపిస్తున్న ఈ గార్డెన్ గార్డెన్ అనే చెప్పాలండి, చాలాసార్లు చూపించాను. మంచి కామెంట్స్ కూడా ఇచ్చారు. మా కృష్ణయ్య బృందావనం వైపు కాకుండా మా బెడ్రూమ్ నుండి కొద్దిగా విండో నుంచి ఎక్స్టెన్షన్ వస్తుందండి. అక్కడ నేను పూల మొక్కలు అనేవి వేసుకున్నాను. చాలా వరకు ఏపుగా ఎదిగాయి, చాలా పువ్వులు పూస్తున్నాయని కూడా చాలాసార్లు వ్లాగ్స్లో చెప్పాను. ఇంకా ఈరోజు పువ్వులైతే మీకు డైరెక్ట్గా చూపించాలి అన్న ఉద్దేశంతో కోస్తున్నప్పుడు అయితే వీడియో అయితే తీస్తున్నానండి. ఒకటి కాదు రెండు కాదు, చూడండి ఎన్ని పువ్వులండి. ఈ పింక్ పువ్వులు, అదేవిధంగా పక్కనే మనకి కనిపిస్తున్న నందివర్ధనం పువ్వులు కూడా చాలా అయితే పూసాయండి. అసలు ఇటువైపు తులసి బృందావనం అని చెప్పి నేను ఒక వీడియో కూడా తీశానండి. నిజంగా తులసి బృందావనమేనండి. తులసి మొక్క ప్రత్యేకించి మనం పువ్వులు పెట్టక్కర్లేకుండా చక్కగా ఆ పువ్వుల కుండీలోనే మనకి తులసి మొక్కలు అనేవి చాలా వచ్చేసాయి. అటు చూసారా ఎంత బాగున్నాయండి. నాకేమిటో పువ్వుల్ని, అది ఎస్పెషల్లీ కలర్స్ ఇలాగా రెడ్ కలర్ ఎక్కువగా గులాబీ పువ్వులు చూస్తుంటే తలలో కూడా పెట్టుకున్న సాటిస్ఫాక్షన్ తీరదండి. పొద్దున్నే లేచి పనులయ్యాక కోయిల కూతతో ప్రారంభిద్దామండి. భలే బాగుంది కదండి ఇలాగా కోయిల గొంతు వింటూ. మనకి అందులో వచ్చేది వచ్చే వారం అంతా కూడా ఉగాది. ఈ ఉగాదికి కోయిల కూత, కోయిల పాటే కదండి ప్రాణం. ఇలా పొద్దున్నే మాకు ఇలా కోయిల కూత అయితే ఖచ్చితంగా వినిపిస్తుంది. వాటిని ఆనందిస్తూ చూస్తూ పూజ కోసం అయితే ఈ విధంగా పువ్వులన్నిటినీ కూడా ఒక చోట ఇలా బౌల్లో అయితే కోసుకుంటున్నాను. చూసారా, ఏవో మనకి అపార్ట్మెంట్లోనండి ఇప్పుడు మీకు కనిపిస్తున్న పువ్వులన్నీ కూడా ఏదో మనకి ఇండిపెండెంట్ హౌస్లో మట్టి నేల మీద ఉన్న వాటిలో వేసింది అయితే కాదు. ఈ పువ్వులన్నీ కూడా నేను కుండీలో పెంచుతున్న పువ్వులేనండి. పూజ కోసం అయితే ఈ మాత్రం పువ్వులు రోజు పూస్తే ఇంకేముంది చెప్పండి, పూజని దామ్ ధూమ్గా చేసుకోవచ్చు. కాబట్టి నా పుట్టినరోజు నాడు మొట్టమొదట స్నానం అది అన్నీ చేసి వచ్చేసాను కదా, ఇంకా పువ్వులన్నీ కూడా నా స్వహస్తాలతో కోసుకుని పూజా మందిరంలోకి అయితే వచ్చి ఈ విధంగా దీపారాధన చేసుకుని మరి కోసిన పువ్వులు అన్నిటితో పాటుగా మా ఇంట్లో కొన్ని మందార చెట్లు ఉన్నాయని కూడా చెప్పాను. చాలామంది రెగ్యులర్ వ్యూయర్స్కి అయితే తెలుసు. సో ఈ విధంగా అక్కడ పూసిన మందారాలన్నిటితో పాటు ఇందాక కోసిన పువ్వులు అన్నిటితో ఈ విధంగా మా ఇంటి ఆంజనేయశ్వర స్వామి మొదలుకొని అన్ని పటాలకి కూడా ప్రతి ఒక్క పువ్వుని అయితే పెట్టుకుంటూ అయితే పూజను చాలా మనస్ఫూర్తిగా చేసుకున్నాను. ఇక్కడ మీకు రెండు స్వీట్స్ కనిపిస్తున్నాయి. ఇవైతే నేను చేసినవి కాదండి, నా షార్ట్స్లో అంటే రెండు షార్ట్స్ అయితే పెట్టాను. నాకు ఫార్టీ ప్లస్ అండి. మా మ్యారేజ్ అయ్యి ట్వంటీ ఇయర్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. మా వారి స్వహస్తాలతో నాకు రెండు స్వీట్స్ అనేవి చేశారు. అంటే అందరూ అనుకోవచ్చు మ్యారేజ్ అని కొత్తలో చేస్తారు, లేదు అంటే ఏదో అవసరానికి చేస్తారు, మీకు ఏదో ఒక బర్త్డే అని అకేషన్ అని చేస్తారు, ఈ విధంగా చాలామంది కామెంట్ అనుకోవచ్చు. నాకు కామెంట్ రాకపోయినా మనసులో కూడా అనుకోవచ్చు. కానీ మా వారైతే అలా కాదండి. ప్రతిరోజు కూడా నాకు కొద్దిగా హెల్త్ బాగలేదు అన్నా, లేదంటే నాకు కొద్దిగా బద్దకిచ్చిన, లేదు ఇలా ఏదైనా అకేషన్ అయినా, ఏ విధంగా కూడా నాకు ప్రాబ్లం ఎదురైనా కూడా, లేదు ముఖ్యంగా ఈ విధంగా నాకు సంబంధించిన విశేషమైనది ఏదైనా కూడా మా వారు ముందుంటారండి నాకంట. అందుకనే నేను అంటే పూజ చేసుకోవడం, స్నానం చేసి వచ్చి పూజ, పువ్వులు కోసుకుని ఇవన్నీ చేసుకునిరా, నేను నీకు చక్కటి రెండు స్వీట్స్ని అయితే చేసిస్తాను, చక్కగా నైవేద్యం పెట్టుకుని పూజ అనేది మనస్ఫూర్తిగా చేసుకో అని నాకైతే క్యారెట్ హల్వా అదేవిధంగా పాయసం రెండు కూడా ఆయనే చేసి ఇచ్చారండి. హా చాలా హాయిగా ఆయన చేసేసరికి ఇంకా ఏముంది, దేవుడి గదిలో కూర్చుని ఈ విధంగా దేవుడికి మనస్ఫూర్తిగా అయితే పూజ చేసుకుని నేను కొనుక్కున్న డ్రెస్ని కూడా, అంటే నాకు ఇది ప్రతిసారి అలవాటండి, అంతకుముందు వ్లాగ్స్లో కూడా చెప్పాను, కొత్త బట్టలు ఏదైనా కూడా నేను దేవుడి దగ్గర పెట్టే కట్టుకుంటానండి అని. కాబట్టి ఈ విధంగా దేవుడి దగ్గర హారతి ఇచ్చి నా పూజ అనేది చాలా మనస్ఫూర్తిగా, చెప్పాలంటే ప్రశాంతంగా, వెనకాతలు ఎటువంటి హడావిడి లేదు కాబట్టి ఆయన చేసేసారు కాబట్టి స్వీట్ కూడా అదే నేను ఇక్కడ నైవేద్యం కింద పెట్టి హారతి ఇచ్చా. ఇంక ఇక్కడ మీకు చూపిస్తున్న కృష్ణయ్య మనందరికీ కూడా తెలిసిందేనండి. మా ఇంటి కృష్ణయ్య బృందావనంలో మా తులసమ్మ ఆమెకు కూడా చక్కగా పువ్వులు పెట్టి ఇక్కడ మనస్ఫూర్తిగా, ఇక్కడ నాకు ఎందుకో తెలియదండి చాలా ఆనందంగా ఉంటుంది ఈ చెట్ల మధ్య, పచ్చడి చెట్ల మీద పొద్దున్నే ఇందరు కోయిల కూత విన్నారు కదా, అది ఇక్కడ కూడా ఇటు కూడా వినిపిస్తుంది. ఇక్కడ కూడా హ్యాపీగా ఆ పది నిమిషాలు రిలాక్స్ అయ్యి ఇదిగోండి ఈ విధంగా అయితే రెడీ అయిపోయాను. ఇంకా పూర్తిగా మొత్తం పూజ అయిపోయింది, చేసుకోవాల్సిన ఇంట్లో పనులన్నీ అయిపోయి ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ డ్రెస్ అయితే మాత్రం అమెజాన్ నుంచి నేను తెప్పించుకున్న డ్రెస్ అండి. బర్త్డే కోసం నేను ఒక మూడు నాలుగు అయితే తెప్పించుకున్నాను డ్రెస్సెస్. సో అందులో ఇందాడ ఒకటి దేవుడి దగ్గర అయితే పెట్టాను కదా, ఒకటైతే ఈ విధంగా వేసుకుని మాకు దగ్గరలో మా మా అమ్మ నాన్న ఇద్దరు కూడా మాకు కొద్దిగా మా ఇంటికి దగ్గరలోనే ఉంటారండి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో కొద్దిగా ఒక పావుగంట ఇరవై నిమిషాలు గడిపి వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకుని వాళ్ళు ఇచ్చిన సంతోషకరమైన బహుమతిని కూడా తీసుకున్నానండోయ్. ఈలోపు మా అత్తయ్య గారు మామయ్య గారు వాళ్ళు వేరే ఊర్లో ఉంటారు, అంటే మా సొంత ఊర్లో ఉంటారు కాబట్టి వాళ్ళు అక్కడి నుంచి ఫోన్లో అయితే విషెస్ చెప్పారు. సో ఇలా పెద్దవాళ్ళ అందరి దగ్గర బ్లెస్సింగ్స్ తీసేసుకున్నాను. ఇదిగోండి ఇందాక దేవుడి దగ్గర పెట్టుకున్నానని చెప్పాను కదా, ఈ డ్రెస్ అయితే మళ్ళీ మార్చేసుకుని ఇది అయితే వేసేసుకున్నాను. ఇంకా ఇక్కడి నుంచి టెంపుల్ మనం అయితే ఫస్ట్ భగవంతుడి పూజ ఇంట్లో అయిన తర్వాత భగవంతుని దర్శనము అనేది మనం కంపల్సరీ బర్త్డే అంటే చేసుకుంటాం కాబట్టి ముందుగా టెంపుల్కి అయితే వెళ్ళామండి. టెంపుల్ దర్శనం అయితే అయిపోయింది. ఆ తర్వాత మా వారు రెస్టారెంట్కి అయితే తీసుకొచ్చారు. ఇది లంచ్ టైంలో తీసుకున్న, అంటే నాకు బర్త్డేకి లంచ్ అయితే బయట రెస్టారెంట్లో అయితే మా వారు పార్టీలాగా ఇప్పించారండి. ఆ ఇవ్వడం కూడా ఒకటి రెండు కాదండి ఐటమ్స్. అంటే మేము ఎప్పుడు ఆల్మోస్ట్ ఇక్కడ నేను మా మ్యారేజ్ డే నాడు ఒక వీడియో అయితే పెట్టాను. ఇక్కడ అంటే మనకి ఒక్కసారి ఒక ట్రిప్ వచ్చాము అంటే ఒకటి కాదు రెండు కాదండి, ఇక్కడ మీకు కనిపిస్తూనే ఉన్నాయి కదా, ఆల్మోస్ట్ అన్ని వెరైటీస్ తినేసినట్టేనండి. ఈ విధంగా లంచ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మీకు కనిపిస్తుంది ఈవినింగ్ అండి. ఇదిగో మా పిల్లలు ఇచ్చిన సర్ప్రైజ్కి నాకైతే ఆశ్చర్యం, అంటే ఇది నాకు తెలియకుండా చేశారండి. అంటే ఎప్పుడో ఏదో చేస్తారనుకున్నా కానీ వీళ్ళు ఏంటంటే నేను రెస్టారెంట్కి వెళ్ళక ముందే ఎప్పుడు కొన్నారో తెలీదు, ఇదంతా కూడా ఒక గదిలో ఇలా అరేంజ్ చేసేసి డోర్ అనేది క్లోజ్ చేసేసారట. మా చిన్నవాడైతే నా కళ్ళు మూసి ఈ విధంగా ఈవినింగ్ సర్ప్రైజ్గా ఒకసారి రా అమ్మా అంటూ కళ్ళు మూసి ఇలా చూపించేసరికి నాకు నిజంగా గమ్మత్తుగా భలే ఆశ్చర్యంగా అనిపించిందండి. మనం చిన్నప్పటి నుంచి చాలా బర్త్డేస్ చేసుకుంటూనే ఉంటాం, కానీ నాకు అంటే మన పిల్లలు మన హస్బెండ్ మన వాళ్ళు అంటూ చేసుకున్న ఇప్పటి రోజుల్లోనే ఈ బర్త్డేకే ఎక్కువగా అయితే నచ్చుతుందండి. ఎందుకంటే మా పిల్లలు చే అరేంజ్ చేసే ఈ విధానం, అదేవిధంగా మా వారు నా కోసం చేస్తున్న ఈ విధానం అంతా కూడా నాకైతే ఓ విధంగా ఇప్పుడు ఫార్టీ ప్లస్ చేసుకుంటున్న బర్త్డేసే ఎక్కువగా నచ్చుతున్నాయండి, నిజంగా చెప్తున్నాను. అందుకే నాకు వాళ్ళు ప్రతి ఏడాది అంటే కేక్ కట్ చేయిస్తారని తెలిసిన ఏ ఇయర్కి ఆ ఇయర్ ఏదో తెలియని కొత్త సర్ప్రైజ్గా అయితే అనిపిస్తుంటుంది. ఇదిగోండి ఈ విధంగా మా పిల్లలు మా వారు కూడా ఇలా అరేంజ్ చేసిన ఇక్కడ చక్కగా నాకైతే ఒక చైర్ వేశారు, ఒక రాణిగారిలా కూర్చోబెట్టారు. ముందర సరదాగా అంటే వాళ్ళంటూ చూడండి ఇక్కడ బర్త్డేకి సంబంధించిన పోస్టర్ లాంటిది అంటించారు. ఎక్కడ ఒక్కొక్కసారి ఒక్కొక్క రూమ్ అనమాట, అంటే నేను ఎక్కడ చూస్తానో అని సర్ప్రైజ్గా ప్రతి ఏడాది కూడా వాళ్ళు మార్చే విధానం నాకు నిజంగానే సర్ప్రైజ్గాను కొత్తగానే ఉంటుందండి. ఇదిగో ఈ విధంగా నన్ను కూర్చోబెట్టారు. చక్కగా ముందర కేక్ అంతా కూడా రెడీ చేసేసారు. ఇంకెందుకు ఆలస్యం, ఈ విధంగా నన్ను కూర్చున్న తర్వాత వాళ్ళు నా చేత కేక్ని ఈ విధంగా అయితే ఇదిగోండి సరదాగా అయితే ఈ విధంగా కట్ చేయించేశారు. సో ఈరోజు అంటే నాది ఇది యాక్చువల్గా మార్చ్ ట్వంటీ నైన్త్ నండి నేను చేసుకున్న ఈ బర్త్డే, అంటే నా birthday date March twenty ninth. ఆ రోజు వ్లాగ్ కొద్దిగా గ్యాప్ వచ్చిందండి, ఈ టూ డేస్ నాకు పని సరిపోలేదు టైం, అందుకని ఈరోజు అయితే నేను అప్లోడ్ చేస్తున్నాను. అంటే ఎందుకు చేస్తున్నాను అంటే కూడా ఎప్పటికైనా ఈ మెమోరీస్ ఈ యూట్యూబ్లో నాకు గుర్తుండిపోవాలి. నా ఫార్టీ ప్లస్ బర్త్డే అనేది నాకు ఎన్ని సంవత్సరాలు వచ్చినా, మా పిల్లలు అంటే ఒక టెన్ ఇయర్స్ మా పిల్లలు పెద్ద అయిపోతారు కదా, అయినా కూడా నాకు చేసిన ఈ విధానాన్ని నేను చూసుకోవడానికి ఎప్పటికైనా నాకు యూట్యూబ్లో ఉంటుంది కాబట్టే కొద్దిగా లేట్ అయినా కూడా అది కూడా మీ అందరూ కూడా నాకు విషెస్ చెప్పారండి. చెప్పిన ప్రతి వాళ్ళకి కూడా చాలా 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 thanks. ఈ విధంగా నా ఆనందంగా నా బర్త్డే అనేది కంప్లీట్ చేసుకున్నాను ఈరోజు. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఆగండి ఆగండి, మరి కొత్తగా చూస్తున్న మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అదేవిధంగా వీడియోస్ని లైక్ చేస్తూ నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటూ బాయ్ అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.